నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు. అందరికీ నమస్తే. పిల్లలు భోజనం సమయంలో మనం ఎలా ఉండాలి? చాలా కుటుంబాల్లో, వ్యాపార సంస్థల్లో చాలామంది కొన్ని కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు భోజనం చేసే టైంలోనే, అంటే డిన్నర్ కావచ్చు, ఐదర్ లంచ్ కావచ్చు, బ్రేక్ఫాస్ట్ కావచ్చు, ఇలాంటి సందర్భాల్లో కొన్ని కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటుంటారు. అదేవిధంగా మన కుటుంబంలో అందరూ కలిసి భోజనం చేయడం అనేది ఒక సాంప్రదాయం. ఈ రోజుల్లో ఎంతమంది ఇటువంటి సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు? భోజనం చేసేటప్పుడు మనం పిల్లలతో ఎలా ఉంటున్నాం? ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఉదయం కానీ, ఒకవేళ ఉదయం కుదరకపోతే సాయంత్రం కానీ అందరూ కలిసి భోంచేసే విధంగా ఉండాలి కుటుంబంలో. సెలవు దినాల్లో అయితే మొత్తానికి ప్రతి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కలిసి భోంచేసే విధంగా ఉండాలి. ఈ చిన్న చిట్కాలు పాటిస్తే మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. భోజనం సమయంలో పిల్లలకి చదువు గురించి కానీ, పనిష్మెంట్ల గురించి కానీ చెప్పకుండా ఉండాలి. మనం ఎలా తింటున్నాం, ఫస్ట్ ఏం తినాలి, తర్వాత ఏం తినాలి, ఎలా కలుపుకోవాలి అనేది పిల్లల ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే మనల్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు. అదేవిధంగా చాలామంది భోజనం చేసేటప్పుడు టీవీ చూస్తారు, పిల్లలకి సెల్ ఫోన్ చూపిస్తూ భోజనం పెడతారు. ఇలా కాదు, పిల్లలతో ఉండి పిల్లలతో మనం కలిసి కబుర్లు చెప్తూ భోజనం చేస్తే వాళ్ళు రేపు ఫ్యూచర్లో చాలా బాగుంటారు. తర్వాత వాళ్ళు ఏం తింటున్నారు, ఏది ఇష్టంగా తింటున్నారు, ఏది ఇష్టపడడం లేదు మనం గమనిస్తూ ఉండాలి. ప్లస్ పౌష్టికాహారం గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆకుకూరల వల్ల ఏ ఉపయోగం, ఎగ్ తింటే ఏంటి, నాన్ వెజ్లో ప్రోటీన్ ఎలా వస్తుంది, పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మంచినీళ్ళు ఎప్పుడు తాగాలి, ఇవన్నీ ఈ భోజనం టైంలో వాళ్ళకి వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళు మన దగ్గర నుంచి చాలా నేర్చుకుంటారు. ఈ విధంగా అందరూ కలిసి భోంచేసి కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాళ్ళలో లీడర్షిప్ క్వాలిటీస్ కూడా పెరుగుతాయి.
సో ప్రతి ఒక్కరూ ఈ విధంగా చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ, అందరూ కలిసి భోంచేస్తూ వాళ్ళు పిల్లలకి ఇవన్నీ కానీ నేర్పిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం మీద మరింత ఇంట్రెస్ట్ వాళ్ళు పెద్ద అయ్యే కొంది మన తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటారు. ధన్యవాదాలు.